హాయ్ అండి, పొడుగు చిక్కుళ్ళు వండుతున్నాను. ఇవి లోపల గింజలు అయితే మన బిన్నీస్ గింజల్లాగానే ఉంటాయి, చాలా బాగుంటాయి. నాకు చాలా ఇష్టము, అందుకని ఇవి ఎప్పటికప్పుడే వండుతుంటాను. సాల్ట్ వేసి ఉడికించి వాటర్ అంతా తీసేసి సైడ్కి పెట్టుకోవాలి. మట్టి పాత్ర పెట్టుకుని స్టవ్ పైన కొద్దిగా ఆయిల్ వేసి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఏగనీయాలి. కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. చాలా బాగుంటుందండి. ఓ పెద్ద సైజు టమాటా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అది మెత్తగా అయ్యే వరకు కూడా సాల్టు, పసుపు వేసి కాసేపు కలిపేసి మూత పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది. చాలామంది పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఎక్కువగా తీసుకుంటే ఒంటికి చాలా ఆరోగ్యం అండి. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళైతే పచ్చి కొబ్బరి డైలీ తీసుకున్నట్టయితే డ్రై అవ్వకుండా ఉంటుంది స్కిన్ను. అంతేకాదండి, డ్రై స్కిన్ వాళ్ళకి ఎప్పుడూ ఒక ఒకటే దురదలు వచ్చేస్తాయండి ఎక్కువ శాతం. వాళ్ళు డ్రై అవ్వకుండా ఎంత వాటర్ తాగినా సరే ఏం ప్రయోజనం. మనం కొబ్బరి నూనె డైలీ ఒంటికి అప్లై చేసుకుంటే మంచిది. ఇప్పుడు లోషన్లని అవి అని ఇవన్నీ రాసిన వాళ్ళు ఇంకా డ్రై అయిపోతున్నాయి, స్కిన్ చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎక్కువ కడుపుకి తీసుకుంటే పచ్చి కొబ్బరి కానీ కొబ్బరి వాటర్ కానీ, కొద్దిగా కారము ధనియాల పౌడర్ వేసుకున్నాను. పచ్చి కొబ్బరి కానీ అట్లానే గానుగ నుంచి తెచ్చిన నూనె వంటలు చేసుకొని తినే డ్రై స్కిన్ వాళ్ళకి చాలా బెనిఫిట్స్ అండి. ఆ ఆయిల్ కూడా అప్లై చేసుకుంటే దురదలు అనేటివి రావు, స్కిన్ కూడా డ్రై అవ్వకుండా ఉంటుంది, చాలా మంచిది. ఎక్కువ ఫ్రూట్ జ్యూసులు వాటర్ తీసుకున్నట్టయితే డ్రై అవ్వకుండా ఉంటుంది. నేనైతే ఈ పచ్చి కొబ్బరి తురుము వేసుకున్నాను. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. కొబ్బరి నూనెతో వంట చేస్తే ఏదో విచిత్రంలాగా అంటూ ఉంటారు. నేను మొన్న ఒకసారి కొబ్బరి నూనెతో వంట చేశాను. అదేదో కొబ్బరి నూనెతో వంట ఏంటండి ఎక్కడుంది అని అంటూ ఉన్నారు చాలామంది. కేరళ వాళ్ళు తింటారు, మరి వాళ్ళు ఏమనాలి? అక్కడ ఉన్న వాళ్ళు మనుషులే కాదనుకుంటారా? లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. కొబ్బరి నూనె అంటే చాలా ఆరోగ్యం. వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే మార్నింగ్ ఒక స్పూన్ కొబ్బరి నూనె తాగండి, చాలా మంచిది. ఓకేనా, బాయ్.